Hi friends, welcome to daughter food curry club. ఈ రోజు మన డాటర్ ఫుడ్ కర్రీ క్లబ్ లో దొండకాయ గ్రేవీ మసాలా కర్రీ అండి. ఒక్కసారి మీరు ఈ కర్రీని చేశారంటే ఎప్పుడు ఇలానే చేస్తారు. అసలు ఈ కర్రీ కిందికి చికెన్ కూడా రాదు, అసలు అంత టేస్టీగా ఉంటుంది. చికెన్ మటన్ కన్నా సూపర్ గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. హాఫ్ కేజీ వరకు దొండకాయలు తీసుకోవాలి. ఈ దొండకాయల్ని శుభ్రంగా కడిగి మన గుత్తొంకాయ టైప్ లో కట్ చేసుకోవాలి. ఇలా అంటే దొండకాయల్ని రెండే ముక్కలుగా కట్ చేసుకోవాలి, మొత్తం కట్ చేయదు. ఇలా నేను చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోండి గుత్తొంకాయలు టైప్ సేమ్. అలా కట్ చేసుకున్న తర్వాత దొండకాయలు పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకోవాలి. వేరుశనగల్ని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని అందులో మళ్ళీ తెల్ల నువ్వులను వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులను వేసుకొని వాటిని రెండింటిని కూడా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని మనం ముందుగా వేయించుకున్న పల్లీల నువ్వులు ఉన్నాయా అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలా దినుసులు చల్లారేలోపు మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, ఆ దొండకాయల్ని ఆ నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయలు ఫ్రై అయ్యేలోపు కర్రీ కోసం మసాలాను రెడీ చేసుకుందాం. ఇదిగో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇదిగో ఇప్పుడు నేను గ్రైండ్ చేసుకున్న మసాలా దినుసులు పక్కకు పెట్టుకొని ఇప్పుడు దొండకాయలు చూద్దాం. ఇదిగో దొండకాయలు చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ దొండకాయల్ని మరొక గిన్నెలోకి తీసుకుందాం. తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని ఆ నూనె కొద్దిగా వే వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. నా దగ్గర అయితే ఓన్లీ జీలకర్రే ఉంది, పోపు గింజలు అయిపోయాయి, పోపు గింజలు వేసుకోండి. ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ వేసుకొని కొద్దిగా మన గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఆనియన్స్.
ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం ఒక టేబుల్ స్పూన్ అల్లం వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అల్లాన్ని. నెక్స్ట్ పచ్చిమిర్చీలు ఒక మూడు నాలుగు అలా కట్ చేసి వేసుకొని, కరివేపాకు ఒక రెండు రెమ్మలు. కరివేపాకును అలా ఆకులు ఇలా ఉంటాయి కదా, వాటిని మధ్యలో ఇలా చించి వేసుకోండి, అలా టేస్ట్ బాగుంటుంది అలా వేసుకుంటే. చూడండి ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ను ఈ ఆనియన్స్ యాడ్ చేయాలి. మసాలా పేస్ట్ను యాడ్ చేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూడు గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. గ్రేవీని బట్టి వేసుకోండి, మీకు గ్రేవీ ఎలా కావాలనుకుంటే అలా. పలచగా అంటే మూడు గ్లాసులు, లేదు కొద్దిగా చిక్కగా కావాలంటే రెండు గ్లాసులున్నర వేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్, మీకు రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇలా గ్రేవీ లో ఫ్లేమ్లో మరిగిన తర్వాత చూడండి ఎంత చిక్కగా వచ్చిందో, చాలా మరిగిపోయింది. కారం కూడా బాగా ఉడికినట్లుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయల్ని ఈ గ్రేవీలో యాడ్ చేసుకోవాలి. దొండకాయలు అలా యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. పది నిమిషాల తర్వాత చూద్దాం కర్రీ. ఇదిగో చూడండి, ఆ కర్రీలో నుంచి నూనె అనేది అలా మీదకి వచ్చింది కదా. అలా నూనె మీదకి వచ్చినప్పుడు కర్రీ ఉడికినట్టే ఆల్మోస్ట్ గా. గ్రేవీ కూడా చిక్కదైంది. ఇప్పుడు ఫైనల్ గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తీసుకొని ఒకసారి అలా కలిపెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఓకే, ఇంకా కర్రీ అనేది కంప్లీట్ అయిపోయింది. టేస్టీ dondakaya curry అండి ఇది. అసలు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. dondakaya curry అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేశారంటే తప్పకుండా ఇష్టపడి తింటారు. సో ఈ కర్రీ అనేది చపాతీ, అన్నంలోకి అండ్ బిర్యానీలోకి కూడా సూపర్ కాంబినేషన్. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.